Hi friends, welcome to Sjp all in one vlogs. నేను మీ శిరీష. మన ఛానల్ని ఎవరన్నా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ పిల్లలకి ఇంట్లోనే చల్ల చల్లగా ఈ ఎండలకి మస్క్ మిలన్తో ఐస్ క్రీమ్ అయితే చేసేసాను. ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయాలి అంటే ప్రాసెస్ ఏ విధంగా ఏంటి అనేది వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటగా అయితే ఒక మసక్ మిలన్ అయితే తీసేసుకొని, ఇంకా ఇదైతే నేను జెప్టోలోంచి ఆర్డర్ పెట్టడం వల్ల వాళ్ళు దానికి పైన స్టిక్కర్ అయితే వేశారు. ఇంకా ఆ స్టిక్కర్ మొత్తం అయితే ఎటువంటి తేమ చేయకుండా ఫస్ట్ చాక్తో అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఒకసారి వాటర్ పెట్టేసేసి కడిగేసుకున్నామంటే ఆ స్టిక్కర్ అంతా పోతుందన్నమాట. ఇంకా ఇలా వాటర్ పెట్టేసుకొని కడిగేసాను. కడిగేసి తొడిమ ఉంటుంది కదా, ఆ తొడిమ వైపున కొంచెం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఆ తొడిమ వైపున రౌండ్గా కట్ చేసుకున్నామంటే ఓపెన్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న పై భాగాన్ని అయితే పడేయకుండా అలానే ఉంచండి. అలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఆ పైన తొడిమ కట్ చేసుకున్నాం కదా, ఆ లోపల ఉండే కండ కూడా కొంచెం అయితే కట్ చేసేసుకొని ఆ కండని పక్కన అయితే పెట్టేసేసుకొని లోపల ఉండే విత్తనాలన్నీ తీసేసి ఆ విత్తనాలను అయితే ఒక ప్లేట్లో వేసుకుందాం. విత్తనాలు అనేది ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో తీసామంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ విత్తనాలు మొత్తాన్ని అయితే ఫోక్ స్పూన్ పెట్టేసేసి తీసేసాను. ఈ విత్తనాలను మనం ఎండబెట్టుకొని టైం పాస్గా కూడా తినచ్చు అనమాట. చాలా బాగుంటాయి విత్తనాలు అయితే. నేనైతే 2-3 సార్లు అలానే ఎండబెట్టుకొని అయితే టైంపాస్గా ఈ సీడ్స్ అయితే తిన్నాను అనమాట. ఇంక ఇలా ఇప్పుడైతే ఎండబెట్టట్లేదు, ఇప్పుడైతే కొంచెం వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అంత బాగో అని చెప్పేసి ఎండబెట్టట్లేదు. ఇప్పుడైతే పడేస్తున్నాను అనమాట ఈ విత్తనాలని. ఇంక ఇక్కడ ఈ విత్తనాలు అనేది తీసుకొని మనం లోపల ఉండే ఆ కండంతా ఉంటుంది కదా, ఆ కండని నార్మల్ స్పూన్ పెట్టి రౌండ్గా కానీ తిప్పుతూ తీసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఐస్ క్రీమ్ చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఇందులో కొంచెం ఏదన్నా కష్టం ఉందంటే ఆ ఐస్ క్రీమ్ మనం అదంతా వేసి ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కడుతుంది కదా, ఆ గడ్డ కట్టింది కట్ చేయడమే కొంచెం కష్టం అనమాట. అంతకుమించి ఇక్కడ ఎటువంటి కష్టమైన పనే లేదు. ఇంక ఇక్కడ ఆ లోపల ఉండే కండ మొత్తం అయితే తీసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. దీంట్లోకి ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ అయితేనే సరిపోతుంది. ఒకటి మసక్ మిలన్, ఇంకొకటి ఫ్రెష్ క్రీమ్ అని ఉంటుంది, అమూల్ ఫ్రెష్ క్రీము, అలాగే బెల్లము లేదా షుగరు. నేనైతే పిల్లల హెల్త్కి కొంచెం బెల్లం అయితే మంచిదని చెప్పేసి బెల్లం అయితే వేసుకున్నాను అనమాట.
ఇక్కడ బెల్లము కొంచెం స్వీట్కి సరిపడా వేసుకోండి. అలాగే అమూల్ ఫ్రెష్ క్రీమ్ అనేది ఉంటుంది. ఇదైతే నాకు 68 రూపీస్ అయితే పడింది. మీరు అనుకోవచ్చు 68 రూపీస్కి బయట 2 ఐస్ క్రీమ్లు వచ్చేస్తాయి ఈజీగా అని చెప్పేసి, కానీ మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి, అలాగే పిల్లలకి కూడా షుగర్ అయితే జలుబు చేస్తుంది. ఇలా మనం బెల్లం వేస్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళకి జలుబులు అలాంటివి ఏం చేయవు. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుంది, జలుబు చేయకుండా ఉంటుంది అనమాట. ఇలా ఆ ఫ్రెష్ క్రీమ్ అనేది వేసుకున్న తర్వాత మొత్తం అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేసుకున్న జ్యూస్ ఏదైతే ఉందో అది కర్బూజాలో మనం లోపల ఆ కన్నంతా తీసుకున్న తర్వాత ఇంకా కర్బూజా లోపల అది ఉంటుంది కదా, దాంట్లో అయితే వేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పైన ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా రౌండ్గా, దాన్ని అయితే దానిపైన పెట్టేసి ఒక గిన్నెలో పెట్టేసుకొని కాయ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 నుంచి 10 గంటలు ఉంచుకున్నామంటే మనకి ఐస్ క్రీమ్ అయితే బాగా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను నైట్ టైం అయితే పెట్టాను, ఇంకా మార్నింగ్ టైం అయితే ఈ ఐస్ క్రీమ్ అయితే తీసాను అనమాట. అందువల్ల బాగా గడ్డగా అయిపోయి ఐస్ క్రీమ్ టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇంకా ఇలా ఐస్ క్రీమ్ అయితే బయటికి తీసేసిన తర్వాత పై వైపు చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. ఇంక ఇలా వచ్చిందాన్ని చాక్ పెట్టి అయితే కట్ చేసుకోవడమే. చెప్పాను కదా ఇది కట్ చేయడం పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి దీన్ని అయితే కట్ చేసామన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి పిల్లలకైతే ఇచ్చేసాను. పిల్లలైతే చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ఇంట్లో తప్పకుండా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టైం అయితే వాటర్ మిలన్తో ట్రై చేద్దాం. ఈసారి మస్క్ మిలన్తో ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది. ఇలా ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా అయితే చేసి పెట్టుకోవచ్చు అనమాట ఐస్ క్రీమ్ అనేది కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మా పిల్లలు చూడండి, వాళ్ళు ఐస్ క్రీమ్ అంటేనే పిల్లలకి చాలా ఇష్టం. అది కాక ఇంకా ఇంట్లో చేశాను కదా, వాళ్ళైతే చాలా బాగుందని అయితే చెప్పారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేశారు, ఇది మా మమ్మీ చేసిందని చాలా హ్యాపీగా. Okay friends, thank you for watching.